హలో అండి, భద్రాచలం వెళ్ళడానికి మేము మారేడుమిల్లి దారి నుంచి వెళ్ళామండి. ఏముందండి మారేడుమిల్లి, సూపర్ అంటే సూపర్ ఉందండి. రాజమండ్రి నుంచి భద్రాచలం వెళ్దాం అనుకున్నాము, కానీ చాలా లాంగ్ డిస్టెన్స్ అయిపోతుందని మారేడుమిల్లి మిల్లి దగ్గర నుంచి తీసుకొని వెళ్ళారండి. తీసుకువెళ్ళినందుకు చాలా అంటే చాలా బాగుందండి. ఫుల్గా ఘాటీ రోడ్లు, అలానే ఇలా వ్యూ పాయింట్స్ రకరకాలవన్నీ చూసామండి. ఎంత అద్భుతంగా ఉన్నదంటే చెప్పలేమన్నమాట మాటల్లో. చాలా ఎంజాయ్ చేసాము, చాలా వ్యూ పాయింట్స్ చూసాము, చాలా చాలా రోడ్లు చూసాము, బోల్డన్ని పిక్స్ తీసుకున్నాము. కానీ మారేడుమిల్లిలో వర్షం వచ్చిందనమాట. మేము వెళ్ళేసరికి మొత్తం చెట్లన్నీ పడిపోయినాయి. అక్కడ జనాలు అందరూ కలిసి గుంపుగా ఆ చెట్లన్నిటిని తొలగించారు. వెళ్ళిన ఏదైతే వెళ్ళిందో వ్యాన్స్ కానీ, లారీస్ కానీ, బస్సెస్ కానీ వాటి అందరి దగ్గర డబ్బులు కలెక్ట్ చేశారనమాట. చూడండి ఎంత చిన్న చిన్న ఆవులు ఉన్నాయో. ఆ హౌసెస్ అయితే అసలు అంత వెరైటీగా ఉన్నాయంటే అంత వెరైటీగా ఉన్నాయి. అండ్ అలానే మ్యాంగో ట్రీస్ నిండా మ్యాంగోస్ ఉన్నాయి. ఇదిగో ఇక్కడే చెట్టు పడిపోయింది, మొత్తం ట్రాఫిక్ అంతా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఆ చెట్టు పక్కకు తీయడం చాలా గ్రేట్ అనమాట. ఇవన్నీ వ్యూ పాయింట్స్ సూపర్ ఉన్నాయి. ఆ మామిడి చెట్లకి మామిడికాయలు, అక్కడ బొంగుల చికెన్ ఫేమస్ కదా, సో తీసాను. ఇది ఏంటి ఇంత వెరైటీగా ఉంది, ఏమన్నా కాలిపోయిందా అని చెప్పి తీసాను. ఇది సేమ్ లైన్, ఎవరో అక్కడ లైన్ పెట్టి అది చేసినట్టు.